కాళేశ్వరం ప్రాజెక్టులోని ఆనకట్టలపై విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇక ఆర్థికపరమైన అంశాలపై దృష్టి సారించనుంది. సాంకేతికపర అంశాల విచారణ దాదాపుగా పూర్తి కావడంతో తదుపరి ప్రక్రియకు కమిషన్ సిద్దమవుతోంది. అధికారుల గణాంకాలతో పాటు కాగ్ నివేదిక ఆధారంగా ఆర్థికపరమైన అంశాలపై విచారణ చేయనుంది. గతంలో బాధ్యతలు నిర్వర్తించిన వారందరి నుంచి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాత తదుపరి చర్యలను కమిషన్ చేపట్టనుంది.
కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. మూడు బ్యారేజీల్లోని లోపాలకు సంబంధించిన అంశాలపై కమిషన్ తొలుత దృష్టి సారించింది. అందులో భాగంగా అక్కడ ప్రస్తుతం ఉన్న, గతంలో విధులు నిర్వర్తించిన ఇంజనీర్లని విచారించింది. వారి నుంచి అఫిడవిట్లు స్వీకరించింది. ఆనకట్టల పనులు చేసిన నిర్మాణ సంస్థల ప్రతినిధులని విచారణ చేసిన కమిషన్ వారి నుంచి అఫిడవిట్లు తీసుకుంది. ఆ సమయంలో సాంకేతిక అంశాలపై కమిషన్ కు సహకరించేందుకు ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ ఇప్పటికీ తమ అధ్యయన నివేదికను సమర్పించింది. అందులోని కొన్ని అంశాలపై జస్టిస్ పీసీ ఘోష్ మరింత వివరణ కోరారు. మూడు ఆనకట్టలకు అనుబంధంగా పంపు హౌజ్లు ఉన్నందున అక్కడి ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను కమిషన్ విచారణ చేసింది. అఫిడవిట్లు దాఖలు చేయాలని వారిని ఆదేశించారు. ప్రభుత్వం వద్ద ఉన్న పూర్తి సమాచారం, అన్ని వివరాలను అందించాలని జస్టిస్ పీసీ ఘోష్ ఇప్పటికే నీటిపారుదల శాఖను ఆదేశించారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ ఇచ్చిన మధ్యంతర నివేదిక, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఇచ్చిన మధ్యంతర నివేదికలను పరిశీలించారు. తుది నివేదికలివ్వాలని వారికి ఇప్పటికే స్పష్టం చేసింది. విశ్రాంత ఇంజనీర్లు, ప్రైవేటు వ్యక్తులతో పాటు ఇతర ఇంజనీర్ల నుంచి అవసరమైన సమాచారం, వివరాలు సేకరిస్తోంది. వివిధ సందర్భాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడిన విద్యుత్ శాఖ ఇంజనీర్ రఘు, కేంద్ర జలశక్తి శాఖ సలహాదారు వెదిర శ్రీరామ్ కమిషన్ ముందు హాజరు కానున్నారు. ఇప్పటి వరకు వచ్చిన అఫిడవిట్లు, అందులోని అంశాల ఆధారంగా తదుపరి సాక్ష్యాల నమోదు, బహిరంగ విచారణకు కమిషన్ సిద్ధమవుతోంది. సాంకేతిక పరమైన అంశాల విచారణ దాదాపుగా పూర్తి కావడంతో ఆర్థికపర అంశాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించనుంది. ఇప్పటికే నీటిపారుదల శాఖలోని గణాంక అధికారులతో పాటు వర్క్స్ అండ్ అకౌంట్స్ డైరెక్టర్ని విచారించిన జస్టిస్ పీసీ ఘోష్ వారిని అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించారు. కాళేశ్వరం ఎత్తిపోతల కార్పొరేషన్ బాధ్యులను విచారణ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై Comptroller and Auditor General CAG గతంలోనే ఆడిట్ నివేదిక ఇచ్చారు. కమిషన్ కి ఆ నివేదిక అధికారికంగా అందింది. ఆ నివేదిక ఆధారంగా ఆర్థిక పరమైన విచారణ చేపట్టేందుకు కమిషన్ సిద్ధమవుతోంది. కాగ్ అధికారులని జస్టిస్ ఘోష్ విచారణకి పిలవనున్నారు. విచారణ ప్రక్రియ కొనసాగింపులో భాగంగా గతంలో బాధ్యతలు నిర్వర్తించిన అధికారుల నుంచి సమాచారం, వివరాలు సేకరించనున్నారు. సబ్ కాంట్రాక్టర్ల వ్యవస్థపై కమిషన్ ఇప్పటికే ప్రత్యేకంగా దృష్టి సారించింది. అధికారికంగా ఎక్కడా లేకున్నా మూడు ఆనకట్టల్లో యాభై నుంచి అరవై మంది వరకు సబ్ కాంట్రాక్టర్లు పనిచేసినట్లు కమిషన్ కు సమాచారం ఉన్నట్లు తెలిపింది. నిర్మాణ సంస్థల లావాదేవీలని లోతుగా పరిశీలిస్తే మరిన్ని అంశాలు వెలుగులోకొస్తాయని భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే వచ్చిన అఫిడవిట్లు, సమాచారం ఆధారంగా కమిషన్ బహిరంగ విచారణ, సాక్షులను కమిషన్ క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది.